హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరికీ 78వ స్వాతంత్ర శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. చూడండి, ఇదే మా అక్క పిల్లలైతే స్కూల్కి వచ్చారు. హేమలత, రక్షిత అనమాట పిల్లల పేరు. మా అక్క అయితే ముగ్గు భలే వేసింది. ముగ్గు చూడండి, సూపర్ వేసింది. ఎంత డెకరేషన్ చేశారు. ఇద్దరు పిల్లలు చూడండి. అదేమో చిచ్చర పిడుగు చూడండి ఫ్రెండ్స్, స్టైల్గా ముగ్గులేకి వస్తుంది. ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరు బాగుండారా? అందరు బాగుండాలి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. చూడు, డ్యాన్స్ వేస్తుంది. ఉడుకుడుకు రొట్టెలు సాంగ్ అయితే పాడుతుంది చిచ్చర పిడుగు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేస్తుందో డ్యాన్స్ అయితే. చాలా బాగా చేస్తుంది. ఇదన్నమాట దీని పిచ్చి. దీనికైతే ఎక్కువ డ్యాన్సులు, పాటలు, ఏ వీడియో చూసినా సూపర్గా. చూడు, వాళ్ళ అక్కకు పొడుగ్గా ఉన్నాయంట ఎంటుకలు, దీనికి పొట్టిగా ఉన్నాయి అని అంటుంది పిల్లదైతే. చూడు, టోపీ పెట్టింది. టోపీ చూడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే చేస్తారు ఈ పిల్లలు అయితే. మీ పిల్లలు కూడా ఇలానే ఉండారా ఫ్రెండ్స్? చూడండి, ఇద్దరికి ఏది చేసినా ఇద్దరికి ఒకటే డ్రెస్ కావాలి, ఒకటే చేయాలి. చూడండి, చూడు ఇలా స్టైల్ స్టైల్గా నిలబడుతుందో ఇలా. అదో వాడైతే బొబ్బిలి రాజా అని పేరు. చూడండి, ఇదే వాళ్ళ స్కూల్ అని చూపిస్తుంది ఈ రచిత పాప. ఇప్పుడు స్కూల్లో వాళ్ళ సార్లు అందరూ జాతీయ గీతం పాడుతున్నారు. చూడండి, పిల్లలు అందరూ ఎలా ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్, జాతీయ గీతం అయితే పాడుతున్నారు ఫ్రెండ్స్. మీలో ఎంతమంది స్వతంత్రం ఈరోజు జరుపుకున్నారు? ప్లీజ్ కామెంట్. వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఓకే మరి, thank you.